రథసప్తమి కలియుగ వైకుంఠం తిరుమలలో అంగరంగ వైభవంగా రథసప్తమి పర్వదిన వేడుకలు. సూర్యోదయం మొదలు చంద్రోదయం వరకు ఏడు కొండలవాడు ఒకే రోజు 7 వాహనాలలో తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. ఫిబ్రవరి 16వ తేదీ ఉదయం 5:30 సూర్యప్రభ వాహనం, ఉదయం 9 గంటలకు చినశేష వాహనం, ఉదయం 11 గంటలకు గరుడ వాహనం, మధ్యాహ్నం 1 గంటకు హనుమంత వాహనం, మధ్యాహ్నం 2 గంటలకు చక్ర స్నానం, సాయంత్రం 4 గంటలకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం 6 గంటలకు సర్వభూపాల వాహనం, రాత్రి 8 గంటలకు చంద్రప్రభ వాహనం. తిరుమల నుండి ప్రత్యక్ష ప్రసారం మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో వీక్షించండి, తరించండి.